శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 20వ తేదీ శుక్రవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో ఈ మేషరాశి మొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యులతో మీరు చిన్నప్పటి జ్ఞాపకాలను మీరు పంచుకుంటారు. రేపటి రోజున కుటుంబ సభ్యుల నుండి మీకు చక్కటి తోడ్పాటు అనేది దొరుకుతుంది. రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు ఆకస్మిక పరంగా మీకు ఒక ధనప్రాప్తి పొందే అవకాశం కనబడుతూ ఉంది. ఇప్పటి వరకు మీరు పడినటువంటి ఆర్థిక సమస్యల నుండి ఇక మీదట మీరు బయటపడబోతూ ఉన్నారు. గ్రహాల యొక్క ప్రభావం అనేది మీకు రేపటి రోజున అనుకూలంగా కనబడుతూ ఉంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు అనవసరమైనటువంటి ఖర్చులను మీరు తగ్గించుకోవటం మీకే మంచిది. ఈ సమయంలో మీరు ఆర్థికపరమైనటువంటి ఆదాయాలను పెంచుకుంటారు. డబ్బులు మీరు సంపాదించడానికి చేసేటటువంటి ప్రతి ఒక్క ప్రయత్నం కూడా ఇప్పుడు చక్కగా ఫలిస్తుంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున వివాహ బంధంలోకి మీరు అడుగుపెట్టడానికి అవకాశాలు, సమయం మీకు ఆసన్నమవుతున్నాయి. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్లకు మీకు చక్కటి ఫలితం అనేది పొందుతారు. మంచి మంచి సంబంధాలు కుదిరేటటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. రేపటి రోజున మేషరాశి జాతకులకు మీరు ఆలయాలను సందర్శిస్తారు. కాంట్రాక్టర్లకు మీ శ్రమ అనేది ఫలిస్తుంది. మీ పట్టుదలనే ఆయుధంగా మీరు ముందుకు సాగడం కారణంగా గొప్పవైనటువంటి ఫలితాలను మీరు ఖచ్చితంగా సాధిస్తారు. రేపటి రోజున వ్యాపారులకు, వాణిజ్యవేత్తలకు మీ కష్టానికి తగిన మంచి ఫలితం అనేది మీరు ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. పారిశ్రామికవేత్తలకు, చిత్ర పరిశ్రమ వాళ్లకు అంచనాలు అనేవి ఫలిస్తాయి. కొత్త ఆలోచనలు అనేవి ఎంతో ప్రయోజనకరంగా మారుతాయి. సంతృప్తికరమైనటువంటి ఫలితాల కోసం మీరు చేసే పనులు అనేవి సకాలంలో పూర్తి అవ్వడం కోసం రేపటి రోజును చక్కగా ప్లాన్ చేసుకోండి. మీ ఆఫీసు సమస్యలను పరిష్కరించుకుంటారు. ఉద్యోగపరంగా ఒత్తిడి అనేది తొలగిపోతుంది. వ్యాపారులకు పని ఒత్తిడి నుండి మీకు అయితే ఊరట కలుగుతుంది. మీరు ఏ పనులు చేయాలి అనుకున్నా కూడా అవన్నీ సకాలంలోనే పూర్తి అవుతాయి. తద్వారా మీ వ్యాపారం వృద్ధి చెందుతుంది, లాభాల బాటలో నడుస్తుంది.
ఉద్యోగులకు మీ పనులు అనేవి సమయానికే పూర్తి చేస్తారు. రేపటి రోజున పై అధికారుల నుండి చక్కటి ప్రశంసలను పొందుతారు. రేపటి రోజున మీకు కాలం అనుకూలంగా మారుతుంది. ఏ విషయాన్ని అయినా కూడా మీరు సావధానంగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం అనేది తీసుకోవాలి. దేనికి తొందరపడకూడదు, చెడు ఆలోచించకూడదు. మేషరాశి వ్యక్తులకు వ్యాపారంలో చంచల నిర్ణయాలు అనేవి మేలు చేయవు. రుణ సమస్యలు అనేవి రానివ్వకుండా మీరు చూసుకోవాలి. ధర్మదేవత అనుగ్రహ సిద్ధి అనేది మీకు రేపటి రోజున కలుగుతుంది. మీరు ప్రారంభించినటువంటి పనులు అన్నీ కూడా మధ్యలో ఆపకుండా లక్ష్యాన్ని చేరండి. రేపటి రోజున నూతన ప్రయత్నాలలో మీరు సఫలీకృతం అవుతారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఇష్టదేవత ధ్యానం శుభాన్ని ఇస్తుంది. రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.